మనము ఇటీవల ఒక సంఘటన అయితే చూసాము. ఒక స్కూల్లో మనకు విజయనగరం ఏమో, అక్కడ ఒక స్కూల్లో హెడ్ మాస్టర్ రమణ గారు పిల్లలు చెప్పిన మాట వినట్లేదు స్కూల్లో అని చెప్పి వాళ్ళకు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీయడం జరిగింది. మరి దీనిపైన మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది. మరి ఎందుకు పిల్లలు ఈ విధంగా తయారయ్యారు, అసలు ఎందుకు పిల్లలు చెప్పిన మాట వినట్లేదు టీచర్ల మాట, మరి పిల్లలు ఎందుకు సరిగ్గా చదువుకోవట్లేదు అనేది మనం చూద్దాం ఈ వీడియోలో. వీడియోను లైక్ చేసేయండి. మేము చదువుకునే రోజుల్లో ఎట్లా అంటే నిజంగానే టీచర్స్ అంటే చాలా భయపడేవాళ్ళం. ఉపాధ్యాయులు అంటే అంత భయం అన్నమాట. భయం అంటే అట్లని భయం కాదు, ఒక గౌరవం భయము. అంటే బాగా చదువుకోవాలి, చదువుకోకపోతే సార్ కొడతాడు అని చెప్పి ఒక భయం అయితే ఉండేది. కానీ ఇప్పుడు పిల్లల్లో ఏంటంటే అసలు పిల్లవాడి మీద ఒక వేటు వేయాలంటేనే, ఒక దెబ్బ కొట్టాలంటేనే పిల్లాన్ని ఆ పిల్లాడు వెళ్తాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకి చెప్తాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న స్కూల్కి వస్తారు, ఆ సార్ మీద తిరగబడతారు. మీరు ఎవరు మమ్మల్ని మా పిల్లల్ని కొట్టడానికి మీకు ఏం హక్కు ఉంది, మీరు ఎవరు ఇట్లా మా పిల్లల్ని కొట్టడానికి అని చెప్పేసి తల్లిదండ్రులు సార్ని తిడతారు. అట్లా అని సారు అంటే ఉపాధ్యాయులు ఏం మాట్లాడలేకపోతున్నారు, వాళ్ళను సరైన దారిలో విద్యార్థులను పెట్టలేకపోతున్నారు. మేము చదువుకునే రోజుల్లో అలా ఉండేది కాదు. మమ్మల్ని బాగా కొట్టేవాళ్ళు సారు వాళ్ళు. ఏదైనా తప్పు చేసినా లేకపోతే చదవకపోయినా కూడా మనకు బాగా కొట్టేవాళ్ళు. బాగా కొడితే మేము ఇంటికి పోయి చెప్తే మమ్మల్ని పలానా సారు కొట్టినాడంటే మళ్ళీ నేరుగా స్కూల్ కాడికి వచ్చి కూడా మళ్ళీ మా మీదే ఇంకా రెండు కొట్టండి సార్ వీడికి, వీడు బాగా చదువుకోవాలా అని చెప్పి సార్లకు ఉపాధ్యాయులకు చెప్పేవారు తల్లిదండ్రులు. అప్పట్లో అట్లుండింది. అంటే అప్పుడు ఎవరు కూడా వెనకేసుకొచ్చేవారు కాదు వాళ్ళ పిల్లల్ని. బాగా మీరు కొట్టండి సార్ వాడిని, బాగా దండించండి, బాగా భయం పెట్టండి వీడికి, బాగా చదువుకోవాలి వీడు అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు కూడా అప్పట్లో చెప్పేవారు. అంటే రెండు వేలు రెండు వేల నాది టెన్త్ నేను రెండు వేల ఆరులో అయిపోయింది నాది టెన్త్ క్లాసు. నేను చదివేటప్పుడు కూడా నాకు సారాలంటే చాలా గౌరవం, భయం అనమాట. అంటే మనం బాగా చదవాలి, బాగా చదువుకోకపోతే మన భవిష్యత్తు అట్టు అయిపోతుందో ఏమో అని చెప్పి భయపడేవాళ్ళం. మా అమ్మ నాన్న కూడా అట్లాగే మనల్ని భయపెట్టించేవారు. విద్యార్థులకు అంటే ఉపాధ్యాయులకు చెప్పేవారు, మా పిల్లల్ని బాగా కొట్టైనా సరే మీరు దారిలోకి తీసుకురండి సార్ అని చెప్పేవాళ్ళు. ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎందుకు నా పిల్లలే చదువుతున్నారు, నా పిల్లల్ని కొడితే నేనే ఊరికే ఉండలేను, అట్లా పరిస్థితి వచ్చిందనమాట. ఇప్పుడు దానికి సంబంధించి మనకు ఒక ఉపాధ్యాయుడు హెచ్ఎం గారు, ఒక స్కూల్లో హెచ్ఎం గారు రమణ గారని ఆయన విద్యార్థులకు సాష్టాంగ నమస్కారం చేసి, ఆ వీడియో కావాలంటే ఇక్కడ నేను ప్లే చేస్తాను. సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పిల్లలకు బొత్తిగా భయం లేదండి, గుంజీలు తీశాడు పిల్లల ముందర. పిల్లలకు బొత్తిగా భయం లేదు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని కంట్రోల్ చేయడం లేదు, వాళ్ళని ఏమైనా అంటే మా మీదకి వస్తారు మాట్లాడడానికి, ఇట్లా అంతా పిల్లలు బాగా చెడిపోతున్నారు, మన మధ్య విద్యా వ్యవస్థ ఎక్కడికి వెళ్ళిపోతుందో, మన విద్యార్థులు ఎటు వెళ్ళిపోతున్నారో తెలియట్లేదు అని చెప్పి ఆయన చాలా బాధపడ్డాడు. ఇక ఆయన బాధపడడంలో చాలా ఉంది. ఇప్పటి కాలం పిల్లలకి ఏంటంటే అసలు చదివితే చదివాం, చదవకపోతే లేమనే లెక్కలో ఉన్నారన్నమాట. టీచర్స్ అంటే కూడా గౌరవం లేదు, కనీసం ఉపాధ్యాయులు అంటే కూడా కనీస గౌరవం కూడా లేదండి. నేను చూస్తూ ఉన్నాను స్కూల్స్లో చాలా మన ప్రభుత్వ స్కూల్లో కానీ ఎక్కడైనా కానీ టీచర్స్కు భయపడట్లేదు పిల్లలు. అసలు భయం అప్పుడు మా కాలంలో మాకు టీచర్ అంటే సార్ వస్తున్నాడంటే భయం అనమాట, అట్లుండేది పరిస్థితి అప్పుడు. ఇప్పుడు ఎవరు కూడా భయపడట్లేదు పిల్లలు. భయపడాలంటే ఆ విధంగా భయపడమని కాదు, చదువులో భయపడాలి మనం. చదువులో భయపడి కొంచెం భయంగా మనం చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలి. మన రాష్ట్రంలో విద్యా వ్యవస్థ మరింత మెరుగవడానికి కూడా మన పాత్ర కూడా చాలా కీలకం. విద్యార్థులుగా మీ పాత్ర ఎంతో ఉంటుంది. రాబోయే తరాలు మనం బాగుండాలంటే మీరు చదువుకుని మంచి విద్యార్థులుగా బయట వెళ్తేనే సమాజంలో సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా మీరు తయారవుతారనమాట. లేకపోతే సంఘ విద్రోహ శక్తులుగాను ఇలా మారడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు విద్యార్థులకు భయం లేదండి. మనం తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకోవాలి. తల్లిదండ్రులుగా బాధ్యత తీసుకెళ్ళి మన పిల్లలను సార్ వాళ్ళు ఉపాధ్యాయులు ఏదైనా దండించినా కూడా మనం వారిని మళ్ళీ కూడా ఉపాధ్యాయులను అరవకుండా మన పిల్లలను సరైన మార్గంలో వెళ్ళి చదువుకోవడానికి మనం ప్రేరేపించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. మీరు ఆ వీడియో చూసి మీరు ఈ న్యూస్ ఆల్రెడీ వినే ఉంటారు. మరి ఈ విధంగా ఉంది పరిస్థితి. కాబట్టి మన పిల్లలకు మనమే కాదు ఉపాధ్యాయులు కూడా చాలా వాళ్ళు కూడా, ఎందుకంటే మనం చదువు చెప్పిన పిల్లలు రేపు పొద్దున్న ఎక్కడైనా రోడ్డు మీద అలా ఇలా తిరుగుతుంటే, అరే నేను చదువు చెప్పిన పిల్లడు మరి ఈ విధంగా తయారయ్యేందుకు, నేను ఎంతో బాగా ఉన్నతంగా వీడిని చూస్తాను అనుకున్నాను, వీడికి బాగా నేను చదువు చెప్పాను, మరి ఎందుకు వీడు ఇలా తయారయ్యాడని చెప్పి వాళ్ళు ఎక్కడైనా కనిపించినా కూడా అనుకోకూడదు. చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులు వారి భయం అంతా అదే. అట్లని వాళ్ళు దండించడం జరుగుతుంది, అంతేగాని వేరే ఉద్దేశంతో వాళ్ళకి ఏమైనా కక్ష చెప్పండి మన పిల్లల మీద ఉపాధ్యాయులకి ఎటువంటి ఇది ఉండదు. మన పిల్లలు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి ఉపాధ్యాయులు దండిస్తారు. కాబట్టి మనం కూడా ఆ మార్గంలో మన పిల్లలకు చెప్పి మనం కూడా ముందుకు తీసుకెళ్దాం. మంచి ఆంధ్రప్రదేశ్ను మనం నిర్మించుకుందాం. మన పిల్లలు బాగా చదువుకోవాలి. ఉపాధ్యాయులు కూడా దండించినప్పుడు మనం అర్థం చేసుకుని దాని ప్రకారం మన పిల్లల్ని మనం చదివిద్దాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.